Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈరోజు ప్రారంభించుకున్నాము. ఈనాటి దేవుని వాగ్దానము Zechariah గ్రంథము 2వ అధ్యాయము 8వ వచనము. మిమ్మును ముట్టినవాడు తన కనుగుడును ముట్టినవాడు. ప్రియులారా, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు, ఎవరైనా మిమ్మును ముట్టితే యెహోవా కనుగుడ్డును ముట్టినట్లే అని అంటున్నాడు. అవును, ఇశ్రాయేలు ప్రజలంటే దేవునికి అంత ప్రియమైన జనము. వారిని దెబ్బతీయాలని చూడడం అంటే దేవుణ్ణి దెబ్బతీయడానికి ప్రయత్నించడమే. అవును, ఆయన తన ప్రజలైన ఇశ్రాయేలీలను కంటికి రెప్పలాగా కాపాడుతూ వచ్చాడు. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 10వ వచనం ప్రకారంగా, భీకర ధ్వని గల పాడైన ఎడారిలోను వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాప వలె వారిని కాపాడును. అవును, ఇశ్రాయేలు ప్రజలను ఆయన ఆ గొప్ప అరణ్యంలో వారిని ఎంతగానో పరామర్శించి తన కనుపాప వలె కాపాడుతూ రక్షించాడు. ఆ ప్రకారంగానే ఎవరైనా సరే ఆయనను ఆశ్రయించిన వారిని ఆయన తప్పకుండా కాపాడును, రక్షించును. ఎవరైనా వారిని ముట్టినట్లయితే తనను ముట్టినట్లుగా భావించి వారికి ప్రతీకారం చేయును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.